పలు రోగములకు నీ పాదతీర్థమే కాని వలదు మందులు నాకు వలదు వలదు. చెలిమి చేయుచు నీకు సేవ చేసెదగాని నిదాసకోటిలో నిలుపవయ్యా. గ్రహ భయంబునకు చక్రముదలంచెదగాని ఘోర రక్షలు కట్ట కోరనయ్యా. పాము కాటుకు నిన్ను భజన చేసెదగాని దాని మంత్రము నేను తలపనయ్యా. దొరికితివి నాకు దండి వైద్యుడవు నీవు, వేయి కష్టాలు వచ్చిన వెరవనయ్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ కూటి కోసము నే కొరగాని జనులచే పలుగద్దరింపులు పడగవలసే. దారాసుత భ్రమ దగిలియుండుటగదా దేశ దేశములెల్ల తిరుగవలసే. పెను దరిద్రత పైన పెనగియుండుటగదా చేరి నీచుల సేవ చేయవలసే. అభిమానములు మదినంటియుండుటగదా పరుల జూచిన భీతి పడగవలసే. ఇటుల సంసార వారాశి నీదలేక వెయ్యి విధముల నిన్నునే వేడుకోంటి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ.
సాధు సజ్జనులతో జగడమాడిన కీడు, కవులతో వైరంబు కాంచకీడు, పరమదీనుల చిక్కబట్టి కొట్టిన కీడు, భిక్షకులను దుఃఖపెట్టకీడు, నిరుపేదలను చూచి నిందజేసిన గీడు, పుణ్యవంతుల దిట్ట బొసగు గీడు, సద్భక్తులను తిరస్కారమాడిన గీడు, గురుని ద్రవ్యము దోచుకొనిన కీడు, దుష్ట కార్యములో నరించు దుర్జనులకు ఘనతరంబైన నరకంబు కట్టుముల్లే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పరుల ద్రవ్యము మీద భ్రాంతి నొందినవాడు, పరకాంతల కపేక్ష పడెడివాడు, అర్ధుల విత్తంబుల అపహరించెడివాడు, దానమీయంగ వద్దనెడివాడు, సభల లోపల నిల్చి చాడి చెప్పెడివాడు, పక్షపు సాక్ష్యంబు పలుకువాడు, విష్ణుదాసుల జూచి వెక్కిరించెడివాడు, ధర్మసాధుల తిట్ట తలచువాడు, ప్రజల జంతుల హింసించు పాతకుండు, కాలకింకర గదలచే కష్టముందు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహ నా తండ్రి నన్నేలు నన్నేలు కామితార్థములిచ్చి కావు కావు. దైత్య సంహార చాలదయయుంచు దయయుంచు దీనపోషక నీవే దిక్కు దిక్కు.
రత్నభూషిత వక్ష రక్షింపు రక్షింపు భువన రక్షక నన్ను బ్రోవు బ్రోవు. మారకోటి స్వరూప మన్నించు మన్నించు పద్మలోచన చేయి పట్టు పట్టు. సురవినుత నేను నీ చాటుజొచ్చినాను నా మొరాలించి కడతేర్చు నాగశయన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దుష్ట సంహార నరసింహ దురిత దూరా.